ఈరోజు మనం కార్తీక పురాణం ఇరవై తొమ్మిదవ అధ్యాయం చదువుదామండి. రాజు చూచుచుండగానే సుదర్శన చక్రం అంతర్ధానముందెను. సుదర్శన చక్రము అంతర్ధానము పొందిన తర్వాత అంబీరుషుడు భక్తితో దూర్వాసునునికి నమస్కరించి శిరస్సుతో వందనమాచరించి భక్తి చేత పులకాంకితుడై తన శిరమును మునిపాదములపై పడవేసి ఇట్లని విన్నవించెను. బ్రాహ్మణోత్తమ, నేను మహాపాపిని, పాపమునందు మునిగి ఉండి కష్టించుచున్నాను. కాబట్టి గృహస్థుడనైన నా ఇంటిలో అన్నమును భుజించి నన్నుద్ధరించుము. నీవు నాయందు దయయుంచి తిరిగి నా ఇంటికి వచ్చి నన్ను రక్షించితివి. మూడు లోకములకు భయమును కలిగించు నీకు భయమెక్కడిది? భయమను మిషతో నన్ను రక్షించుటకు తిరిగి నా ఇంటికి వచ్చితివి. నీవు తిరిగి వచ్చుట చేత నేను బ్రతికి తిని నాకు పరలోకము సిద్ధించును. కాబట్టి తద్దర్శన దానముతో నాకు అభయదానము, దానితో ప్రాణదానము, దానితో పరలోకదానము సంభవించినవి. ఇట్లు విన్నవించుచున్న రాజును తన బాహులతో లేవనెత్తి దూర్వాస మహాముని ఆనందంతో ఇట్లనియే, రాజా, ప్రాణములను రక్షించువాడు తండ్రి అని చెప్పబడును. ఇప్పుడు నీ చేత నా ప్రాణములు రక్షించబడినవి కనుక నాకు తండ్రివి నీవే. నేను నీకిప్పుడు నమస్కారము చేసిన ఎడల నీవు దుఃఖించదువు. తండ్రికి కష్టము కలిగడు వ్యాపారము చేయకూడదు, కాన నీకు నమస్కారమును చేయను. బ్రాహ్మణుడవైన నేను నీకు గొప్ప కష్టమును కలిగించి తిని, దానికి ఫలమును అనుభవించి తిని. చివరికి నీవు దయతో ఆ కష్టము నివారించితివి. రాజా, నీతో కూడా భుజించదనని దూర్వాసుడు ధర్మబుద్ధి గలవాడై ధర్మవేత్త అయిన అంబీరుషునితో కూడా భుజించెను. సాక్షాత్తు శివరూపుడైన దూర్వాసుడు విష్ణు భక్తుని యొక్క మహత్యమును పరీక్షించగోరి వచ్చి ఇట్లు పరీక్షించి సంతోషించి ఆజ్ఞాపితుడై స్వ ఆశ్రమమునకు వెళ్ళెను. కాబట్టి కార్తీక మాసమునందు హరిబోధిని ద్వాదశి సమస్త దాన ఫలప్రదము, సమస్త ఫలప్రదము, సమస్త యజ్ఞ ఫలప్రదము. కార్తీక మాసమందు శుక్లైక ఏకాదశి నాడు ఉపవాసమాచరించి జాగరణము ఉండి ద్వాదశి నాడు దానములిచ్చి బ్రాహ్మణులతో కలిసి పారణ చేయువాడు మహాపాతక విముక్తుడగును. మోక్షమును గోరిన విష్ణు భక్తులు ద్వాదశి స్వల్పముగా ఉన్నప్పుడు దానిని విడువక ద్వాదశి గడియలలోనే పారణ చేయవలయను. అందులో కార్తీక శుక్ల ద్వాదశి మిక్కిలి పుణ్యప్రదము కనుక దానిని ఎంత మాత్రము విడువరాదు. కార్తీక శుక్ల ద్వాదశి అందు చేసిన పుణ్యము స్వల్పమైనను అనంత ఫలప్రదము. ఈ పుణ్యకథ వినువారు పాప విముక్తులై అనేక భోగములను అనుభవించి అంతమందు పరమపదము పొందుతురు. ఇది శ్రీ స్కందపురాణే కార్తీక మహత్యే ఏకోన త్రిశాంత్యాయ సమాప్తః.